Hi, hello, welcome to Galam Explore. నేను Harish. Friends, please do subscribe. ప్రకృతి మనకన్నా పెద్ద మాంత్రికుడు. కొన్ని వింతలు ఇప్పటికీ శాస్త్రవేత్తలు పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈరోజు గలం ఎక్స్ప్లోర్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకృతిలో ఉన్నా కానీ ఇంకా మిస్టరీగానే మిగిలిపోయిన అద్భుతాలు. ఒకటోది బ్లడ్ ఫాల్స్, అంటార్కిటికా. మంచుతో కప్పబడి ఉన్న ప్రాంతంలో ఎరుపు రంగులో ప్రవహించే జలపాతం. మిలియన్ ఏళ్ల నాటి సాల్ట్ వాటర్లో ఐరన్ ఉండటం వల్ల అది రక్తంలాగా ఎరుపుగా కనిపిస్తుంది. ఎగ్జాంపుల్, మొదటిసారి చూసిన ఎక్స్ప్లోరర్స్ ఇది నిజంగానే రక్తమా అని భయపడ్డారు. రెండవది కటటుంబో లైటింగ్స్, వెనెజులా. ఒకే ప్రాంతంలో నిరంతరం మిన్నెలు పడే ఫినామినల్. ఏడాదికి 260 రాత్రులు, రాత్రికి 10 గంటల పాటు గంటకు 280 సార్లు మెరుపులు పడతాయి. ఇక్కడ స్టోరీ, ఈ లైటింగ్స్ని చూస్తే ప్రకృతి ఒక లైవ్ లైట్స్ పెడుతున్నట్లు ఉంటుంది. మూడవది సైలింగ్ స్టోన్స్, డెత్ వేలీ. ఎడారిలో పెద్ద రాళ్ళు స్వయంగా కదిలి వెనుక పొడవైన ట్రాక్ వదిలేస్తాయి. గాలి, ఐస్ మిశ్రమం వల్ల కదులుతాయని అనుకుంటున్నా ఇంకా పూర్తిగా సమాధానం లేదు. ఎగ్జాంపుల్, ఎవరు చూడకపోయినా రాళ్ళు ఒక రాత్రిలో మీటర్ల దూరం కదులుతాయి. నాలుగవది Bioluminescence beaches, Maldives, India, Australia. కొన్ని బీచ్లలో రాత్రివేళ సముద్ర అలలు నీలి కాంతితో మెరిసిపోతాయి, ప్లాంక్టన్ లైట్ వెలిగించడం వల్ల. స్టోరీ, నిజంగానే సముద్రం ఒక నక్షత్రాల ఆకాశంలో కనిపిస్తుంది. ఐదవది the boiling river, Peru. Amazon అడవులలో 6.4 కిలోమీటర్ల పొడవున్న నది. నీటి ఉష్ణోగ్రత 100 డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఎటువంటి జ్వాలాముఖులు దగ్గరలో లేకపోయినా ఇది ఇలా ఉడుకుతుంది. ఎగ్జాంపుల్, చిన్న జంతువులు పడితే వెంటనే ఉడికిపోతాయి. ఆరవది the doctor to hell. 50 ఏళ్ల క్రితం గ్యాస్ కందకం కూలిపోయి మంటలు అంటించగా ఇప్పటికీ ఆ మంట ఆరలేదు. 60 మీటర్ల వెడల్పు, ఎప్పటికీ మంటలు ఆరని గుహ. The door to hell అని పేరు. అక్కడ స్టోరీ, రాత్రిలో దాన్ని చూసిన వారు ఇది భూమికి నరకం గేట్లా ఉంటుందంటారు. ప్రకృతి మనకన్నా గొప్ప ఇంజనీర్, గొప్ప మాంత్రికుడు. మనకు తెలిసింది ఇంకా చాలా తక్కువ, తెలియనిది అద్భుతంగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, గలం ఎక్స్ప్లోర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో మీకు బాగా నచ్చిన వింత ఏదో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.